అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొంచెం వ్లాగ్ ఉంది, అలాగే పూజ వీడియో కూడా ఉందండి. కొన్ని విషయాలు అయితే మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ఇవి చాలామందికి తెలిసే ఉంటాయి, కానీ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి యూజ్ అవుతాయి కదా అని ఈ విషయం అయితే చెప్తున్నానండి. అంటే మనము శుక్రవారం పూజ చేసుకుంటాం కదా, శుక్రవారం పూజ చేసుకునే ముందు రోజు లక్ష్వారం అనేది ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకుంటే శుక్రవారం పూజకు అనేది చాలా ఈజీగా అయిపోద్ది. అంటే కొంతమంది అనుకుంటారు ముందు రోజు చేయకూడదు, ఆ రోజే చేసుకోవాలేనని. ఆ రోజు చేసుకోవాలి, అది కరెక్టే. ముందు రోజు చేయకూడదు అని అంటారు, అది కరెక్టే. కాకపోతే ఆ రోజు అనేది టైం అనేది ఉండదు కదండి. ఉదయం అనేది ఇలా అవన్నీ ఒత్తుకొని చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో వంట, ఇప్పుడు స్కూల్లో ఎలాగ పిల్లలు పెట్టేశారు కదా, ఈ వంట ఇవన్నీ చేసి బాక్సులు కట్టాలి కదా, అలా టైంకి పెట్టాలంటే మనం ఎన్ని గంటలు లేగాలండి? ఒక మూడు గంటలు లేగాలనుకుంటాను నాకు తెలిసి. మూడు గంటలు లెగిస్తే కానీ ఈ పని అంతా కూడా అవ్వదు. అది కాక అంత వేరంగా లేసిపోయామనుకోండి, వేరే వేరే రూమ్లు ఉంటే ప్రాబ్లం లేదు, ఒకే రూమ్లో ఉన్నారు అనుకోండి, ఇలాగా వాళ్ళు కూడా వాళ్ళ నిద్ర కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కదా. అందుకనే నేనైతే మాత్రము ముందు రోజు అనేది అవన్నీ కూడా రెడీ చేసుకుని ఉంచుకుంటాను. మా అత్తయ్య అయితే మాత్రం ఆ రూమ్లోనే పడుకుంటారు కదా, దేవుడి రూమ్లోనే పడుకుంటారు. మళ్ళీ ఆవిడ ఏజ్డ్ కదా బాగున్నాం, మళ్ళీ వేరంగా లేచిపోయినా సరే మళ్ళీ ఆవిడకి ఇబ్బంది అవుద్ది. అందుకనే నేనేం చేస్తున్నానంటే ముందు రోజు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఉంచుకుంటూ ఉంటాను. తర్వాత అనేది నేను కూడా మరి వేరంగా లేచిపోతే బాగోదు కదా అని మరి ఇంకెందుకులేనని నేనైతే ఒక నాలుగు నాలుగున్నరకి అలా లేస్తాను. లేస్తే ఇంకా బయట ఇల్లు అన్నీ తుడుచుకుంటాం కదండి, అంటే ఇవన్నీ క్లీన్ చేసుకున్న ఆ రోజు చేయవలసిన పనులు కూడా ఉంటాయి కదా, చిన్న చిన్న పనులు, అవన్నీ చేసుకొని చేసుకున్నప్పటికి మా అత్తయ్య ఎప్పుడు కూడా ఐదు గంటలకైతే లెగిసిపోతారు. అదే టైం కల్లా నేను స్నానం అవన్నీ చేసుకుని రెడీగా ఉంటాను అనుకో ఉన్న ఉన్నాను అనుకోండి. అప్పుడైతే మాత్రం ఆవిడ లెగ్గానే ఆ రూమ్ అంతా క్లీన్ చేసి ఇంకొకసారి మాఫ్ పెట్టేసి పూజ అయితే చేసుకుంటాను. అలాగే ముందు రోజు ఇవన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంటానండి. ఇలాగనే ముగ్గు గట్రా అన్నీ పెట్టుకుంటాను. కొంతమంది అయితే అంటూ ఉంటారు ఇలా పసుపు రాయకూడదు అని, అది కరెక్టేనండి. నేను కూడా వీడియోలో చెప్తూ ఉంటాను. అంటే తొక్కే ప్లేస్లో రాయకూడదు, ఎవరు తొక్కకుండా ప్లేస్లో అయితే రాయొచ్చు. మా చిన్న మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరూ లేరండి, అందుకనే ముగ్గు ఇలా పసుపు రాసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటూ ఉంటాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు కదండి, పూజ అనేది ఎవరి మనసుకు నచ్చినట్లుగా వాళ్ళు చేసుకుంటారు. అదే అంతే, అంతకుమించి ఇంకేం చెప్పలేను. పూజ అనేది కూడా ఒక మెడిటేషన్ లాంటిదే, మైండ్ పీస్ఫుల్గా ఉంటుంది. అందుకని చేసుకుని ప్రశాంతమైన ప్రశాంతంగా ఉంటుంది పూజ చేసుకోవడం వల్ల. నాకు నచ్చింది ఏంటంటే పూజ చేసుకుంటేనే నాకు ఆ పూజలోనే ఉంటుందండి ప్రశాంతత అనేది. అందుకనే ఒక వన్ అవర్ అయినా సరే నేను పూజ కోసం అనేది నేను అలా చేసుకుంటూ ఉంటాను. అయితే పూజ పూజ దీపం చే దీపము పెట్టే ముందు ఉదయం అండి, ఇది ముందు రోజు అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ డే అనేది స్నానం అవన్నీ చేసుకుని రెడీగా అయితే ఉన్నాను అప్పటికేని. అయితే పూజ పూజకైతే స్టార్ట్ అయిపోయాను కదా. ఇప్పుడైతే పూ దీపారాధన చేసే ముందు ఇంటిని ఎంత బాగా శుభ్రంగా ఉంచుకుంటామో అలాగే మనం కూడాను మంచిగా రెడీ అవ్వాలండి. అంటే రెడీ అవ్వాలంటే అందంగా కాదు, కొంచెం పద్ధతిగా అయితే రెడీ అవ్వాలి. అంటే చేతికి గాజులని, అలా పూజ చేసే ముందు గంధం అని, ముఖంకి పసుపు అని, అలాగే బొట్టు అని, మనం పూజ చేసే ముందు కనీసం ఒక పువ్వు అయినా సరే తలలో పెట్టుకొని పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదండి. అంటే నేను ఫాలో అయ్యేది మీకు చెప్తున్నాను, నేను కొత్తగా ఏమీ చెప్పట్లేదు. నేను ఏ పద్ధతిలో ఫాలో అవుతున్నానో అదే పద్ధతిని మీకు చెప్తున్నాను. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి మాత్రమే నేను చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళకైతే మాత్రం కాదు. అలాగే పూజ చేస్తూ ఉన్నాను కదా, ఉదయం అయితే మాత్రం చాలా ప్రశాంతంగా నాకు ఉంటుందండి. ఈ పూజ చేసుకోవడంలోనే ప్రశాంతత అనేది నాకు దొరుకుద్ది. అలాగే విరజాజులు అనేవి మేడపైన పూసాయండి, తెచ్చుకొచ్చి ఆ పూజకైతే చేసుకుంటున్నాను. ముందైతే దీపారాధన చేసేసాను కదా, తర్వాత గణపతిని పూజ చేసుకొని కుంకుమతో అమ్మవారికి పూజ చేసుకొని పువ్వులతో కూడా అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నాకు వచ్చిన సహస్రనామాలు అవన్నీ కూడా చదువుకుంటూ ఉన్నాను. సహస్రనామాలు అంటే పెద్దగా ఏం రావండి, ఉంటాయి కదా మహాలక్ష్మి అష్టకము అవన్నీ కూడా చదువుకుంటున్నాను. లక్ష్మీదేవి అష్టకము అవన్నీ ఉంటాయి కదా, వాటి కనకధార అష్టకము అవన్నీ కూడా చదువుకొని పూజ అయితే చేసుకుంటున్నాను ఉదయం అనేది. మళ్ళీ సాయంత్రం అనేది కూడా చేస్తానండి. ఉదయం టైం ఉంది కదా ఇంకెందుకులైనా ఉదయం పూజ అయితే చేసుకుంటున్నాను. ఈ పూజ అయిపోగానే ఇప్పుడైతే వంట అనేది స్టార్ట్ చేయాలండి. కొన్ని విషయాలు అయితే చెప్తానండి, ఎందుకంటే శ్రావణం అయితే వస్తుంది కదా, ప్రతి ఒక్కరు కూడా పూజలు అనేది ఇంకా స్టార్ట్ చేస్తారు. కొంతమంది అదేంటో తెలియదండి, ఓన్లీ శ్రావణంలోనే చేస్తారు, లేదంటే కార్తీకంలోనే చేస్తారు. మిగతా టైంలో అసలు పూజల కోసమే పట్టించుకోరు. కొంతమందికి అంటున్నాను, తెలిసి చేసిన వాళ్ళకి కాదు, చేయని వాళ్ళకి మాత్రమే అంటున్నా అంటున్నాను. శ్రావణంలో పూజలు చేసినప్పుడు అవని, మిగతా రోజుల్లో ఒత్తి రోజుల్లో శుక్రవారాలు అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు అవని ఎప్పుడైనా సరే మనం కొన్ని పద్ధతులు అయితే పాటించాలండి. అప్పుడే కదా మన ఇంట్లో లక్ష్మీదేవి అని ఉంటుంది. అలాగని మనం ఏ కష్టం చేయకుండా ఇంట్లో కూర్చుంటాము, పూజలు చేసుకుని కూర్చుంటామంటే లక్ష్మీదేవి రాదండి. ఉన్న దాంట్లోనే ఎలా మనము సేవ్ చేసుకొని ఎలా పద్ధతిగా ఉంచుకోవాలనేది చూసుకోవాలి. అలాగే ఈరోజు ఒక మామిడి కొమ్మలు, ఒక రెండు మామిడి కొమ్మలు అయితే ఉన్నాయి. వాటిని అయితే అమ్మవారి దగ్గర పెట్టగానే ఒక రకమైన పాజిటివ్ అనేది వచ్చిందండి. అంటే అమ్మవారి ముఖం అనేది చాలా కళగా కనిపిస్తూ ఉంది. ఏంటి అవి పద్ధతులు అని అంటే, శుక్రవారం వస్తుంది అంటే శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మామని మామూలు రోజులు అవని ఎప్పుడైనా సరే మనం కొన్ని అయితే పాటించాలి. అంటే మనము సాయంత్రం సంధ్యా సమయంలో ద అంటే ఇంట్లో గొడవలు ఆడడం కానీ, లేదా అనుకుంటే శుక్రవారం టైంలో ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ తెలిసినవేనండి. అంటే కొంతమంది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ ఇలాగ అంటున్నానని ఏమనుకోకండి. అలాగే లైట్లు వేసినాక ఇల్లు తుడవడం కానీ, అలాగే సూర్యోదయం అయ్యాక ఎప్పటికో తొమ్మిదికి ఎనిమిదికి లెగిస్తాము అంటే అలాగా అలా అది కానీ అలాంటివన్నీ కూడా కొంచెం తగ్గించుకొని అదే పూజలు అవన్నీ కూడా చేసుకుంటే చాలా మంచిది కదండి. అందుకని ఆ విషయమే చెప్దామని, ఇవి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని మాత్రంగా నేను చెప్తున్నాను.
అలా చేసుకోవడం ద్వారా అలా చేసుకోవడం వల్ల మన ఇంట్లో అనేది పాజిటివ్ అనేది కూడా ఉంటుంది. అలాగే మన ఇంట్లో కూడా లక్ష్మీ కళ అనేది నిండుగా ఉంటుందండి. అలాగే మనం కూడా లక్ష్మీ కళతో ఇంట్లో నవ్వుతూ తిరుగుతూ ఇంట్లో ఇంట్లో పనులన్నీ కూడా చేస్తూ, అలాగే ఆ రోజు ఆ రోజునే కదండి, ఏ శుక్రవారం అయినా సరే మధ్యాహ్నం అనేది పడుకోకూడదు. కొన్ని కొన్ని ఉంటాయి కదా. అలాగే తలకి ఆ రోజు తల స్నానం అనేది మామూలుగా చేయాలి తప్ప, అంటే శ్రావణ మాసంలో చెప్తున్నాను, తల స్నానం అనేది మామూలుగా చేయాలి తప్ప తల అంటుకోకూడదు అని కొన్ని కొన్ని విషయాలు అయితే నాకు తెలిసినవే చెప్తున్నాను. మాట మాటకి నేను నాకు తెలిసినవే చెప్తున్నాను, నాకు తెలిసినవే చెప్తున్నాను అని ఏమనుకోకండి, అందుకే చెప్తున్నాను. అంటే ఇప్పుడు అలా మాట్లాడుతూనే కొన్ని విషయాలు అయితే చెప్పాను కదా, నాకు తెలిసిన విషయాలు అయితే. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశానండి. మా వారైతే కొంచెం హెల్ప్ చేశారు వంటలు అయితే మాత్రము, అంటే చట్నీ అవన్నీ కూడా చేశారు. ఇడ్లీ కూడా అతనే ప్లేట్లో పెట్టేశారు. వాటిని అయితే పెట్టేసి ఇడ్లీ కూడా అయిపోయింది. మా బాబు కూడా వచ్చేసాడు, వాడికైతే మాత్రం ఇడ్లీ పెట్టేసాను, ఉదయం అయితే తినేసాడు. వాడికైతే లంచ్ బాక్స్ అండి, అన్నం కూడా అయిపోయింది. అలాగే బీరకాయ కర్రీ చేశాను, అది కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఆ బీరకాయ కర్రీని కూడా వేరే దాంట్లో బాక్స్లో మార్చి బాబుకైతే బాక్స్ కట్టేసాను. ఫ్రూట్స్ అయితే పెట్టాను, పైనాపిల్ అయితే పెట్టాను వాడికైతే మాత్రం. బాక్స్ కట్టేశాక బాబు తినేసాక స్కూల్కి అయితే ఇప్పుడు బయలుదేరిపోతున్నాడు అండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళగానే పనులన్నీ అయిపోయినట్లు కాదండి, ఇక్కడి నుంచే పనులు కూడా ఇంకా మళ్ళీ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వంట చేసాం కదా, ఆ సామాన్లన్నీ సర్దుకొని ఎక్కడక్కడ పెట్టుకున్నప్పుడు టైం అయితే బాగా పట్టేస్తుంది. ఇంకా మేము టిఫిన్ కూడా చేయలేదు, టిఫిన్లన్నీ కూడా చేసి ఇవన్నీ సర్దుకోవాలి కదా. అలాగే ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ప్లీజ్.